హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అంటే ఈరోజు అయితే టిఫిన్ పెట్టాను. టిఫిన్ పెట్టడానికి ఏమేమి పనులు ఉంటాయి ముందు రోజు నుంచి ఈ వీడియోలో చూసేద్దాము. ఇక నైట్ అయితే ఇంకా అంట్లన్నీ కడిగి పక్కకు పెట్టేశాను. ఇక పిండి అయితే పట్టాను అనమాట, దోశ పిండి. ఇంకా ఇడ్లీ పిండి కొంచెం మినపగుండు నానాలి, అందుకోసం ఇంకా అది వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లల కోసం అయితే చపాతీ చేసి పెట్టాను, వీళ్ళైతే తిన్నారు. ఇక తీరా పడుకునే ముందు నేను మా వారిని అడిగినా అనమాట, జావ తాగుతావా లేకపోతే ఏమైనా చేయనా తింటారా అని అడిగితే, మా జావా అనే పేరు వచ్చింది కదా, ఇంకా పిల్లలు ఏదో ఒక రీజన్ వెతకాలి. ఎందుకు వాళ్ళు 2 డేస్ నుంచి హాలిడే ఉండే, ఇంకా ఈరోజు తొందరగా పడుకోమంటే పడుకోవట్లేదు అనమాట. పడుకున్నారు, కాకపోతే నిద్ర పట్టట్లే, అటు ఇటు ఏదో ఒక ఆలోచిస్తూ ఉండ్రు. ఇంకా జావా అనంగా మేము తాగుతాం మేము తాగుతాం చేయమన్నారు. కాకపోతే వాళ్ళు ఏం తాగలేదు. స్వీట్ వేయమన్నారు కానీ నేను స్వీట్ ఏం వేయలేదు, సాల్ట్ వేశాను. చిన్న గ్లాస్లో ఇంకా సగం తాగిండ్రు అనమాట. ఇట్లుంటుంది మా పిల్లలతోటి, ఏదో ఒక రీజన్ దొరకాలి కదా వాళ్ళకి లేట్గా పడుకోవడానికి అని వీళ్ళ ప్లాన్ ఇట్లుంది. ఇంక అంట్లన్నీ కడిగి ఇంకా పిండి అయితే పట్టేశాను. ఇంక ఇక్కడ ఏదో ఒక పని ఉండనే ఉంటుంది చేస్తూ ఉంటే, ఇంకా సరే తొందరగా పడుకుందాం, మార్నింగ్ తొందరగా లేద్దామని అయితే అనుకున్నాను. మార్నింగ్ నేను లేసే వరకు అయితే 4:30 అయితే టైం అయింది. ఇంకా 4:30 నుంచి ఇంకా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది, ఏదో చేస్తూనే ఉన్నా. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టి పక్కకు పెట్టిన తర్వాత ఇక దోశ పిండి కలిపి ఊతప్పం అయితే వేస్తున్నా. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా దోశ వేయాలి. ఈరోజు బోండా అయితే చేయలేదండి. ఎందుకు అంటే నేను టిఫిన్ పెట్టక దగ్గర దగ్గర 10 డేస్ పైనే అయింది. ఇంకా 10 డేస్ పైన తర్వాత అయింది కదా, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఈరోజు ఎక్కువ క్వాంటిటీ టిఫిన్ తీసుకుపోయినాను అనుకో, మళ్ళీ అన్నీ మిగిలితే ఎవరికండి బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడు కొనే సామాన్ల కంటే మనం ఈడ వర్క్ మన చేసే పని ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి ఇంకెక్కువ అంతగా ఏం చేయలేదు. ఒక 35 ప్లేట్ల వరకు తీసుకెళ్ళినా అండి. అంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయిపోతే అయిపోయినాయి అని చెప్తా, మిగిలితే మిగిలినాయి అని చెప్తా. అయితే మిగిలే అంత ఎక్కువ తీసుకుపోను కానీ, కాకపోతే అటు ఇటుగా అంటే మరీ ఎక్కువ చేస్తా, 100 ప్లేట్లు చేస్తా, 200 ప్లేట్లు చేస్తా అని చెప్పట్లేదు కదా, అబద్ధాన్ని ఎందుకు చెప్పుకోవాలి. ఒక 30-35 ప్లేట్లు అయితే చేశాను. ఇక బోండా లేదు కదా, బోండా కానీ ఉండింటే ఇంకొంచెం ఎక్కువ అయ్యేది. కాకపోతే మళ్ళీ అన్నీ తీసుకెళ్ళినా అనుకోండి, ఇటు ఖర్చులు ఎక్కువ, మన శ్రమ ఎక్కువ, ఒకవేళ మిగులుతాయేమో అన్న డౌట్ అనిపించింది, అందుకే తక్కువ తీసుకెళ్ళాను అనమాట. మళ్ళీ పిల్లలు కూడా రెడీ చేసుకొని స్కూల్కి తీసుకెళ్ళాలి కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత వీళ్ళైతే స్కూల్లో దిగబెట్టేశాను, వీళ్ళిద్దరికి బాక్స్ పెట్టేసి ఇంకా నేనైతే టిఫిన్ దగ్గరకు వచ్చేసిన అనమాట. అనుకుంటాము అంటే అంత ఈజీ కాదు, మరి అంత చేయలేము అని కాదు. ఈజీ అంటే కొంచెం కష్టపడాలి, చెయ్యలేము అనే దానికి కూడా చెప్పలేము. ఎందుకంటే ఎందుకు చేయలేము, చేసుకోగలం, చిన్న చిన్న వర్క్లే కదా. కాకపోతే కొంచెం ఓపికగా శ్రమ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇక ఇడ్లీ, దోశ, ఊతప్పం 3 రకాలు అయితే తీసుకొచ్చేసినాను. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇడ్లీ అయితే అయిపోయింది, ఇంకా దోశ, ఊతప్పం ఉంది. ఇప్పుడు వెదరు వర్షాలు పడతా అటు ఇటు ఉంది కదా, కొంచెం స్పైసీగా తింటారు అనమాట. రెడ్ చట్నీ కూడా బాగానే అయిపోయింది. నేనేం చేసా, కొంచెం గట్టిగా చేసా చట్నీ, వాటర్ ఎక్కువ పోయలేదు. ఇక దెబ్బకి చట్నీ అయితే తొందరగా అయిపోయింది. ఇంకో 2-3 ప్లేట్లు అయితే మిగిలినాయి. ఇంకేం చేస్తాం, చట్నీ లేకపోతే ఇంకెవరు తినలేం కదా. ఇంక ఇంటికి వచ్చేసా అనమాట. ఇంటికి వచ్చి ఒక 2 అవర్స్ అట్లా నిద్రపోయినాను. మళ్ళీ ఏదో ఒక వంటలు కడగడం అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ పని చూసుకున్నా. తర్వాత మళ్ళీ పిల్లలకి టైం అయింది, ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసిన. వీళ్ళ హోంవర్క్ అనేది ఉంటుందన్నమాట. హోంవర్క్ అవి చేయించిన తర్వాత ఇంక వీళ్ళైతే పక్కింట్లో ఆడుతున్నారు. ఇక బ్యాగులు అవి ఇవి అన్నీ తీసి తర్వాత ఇంక నేను ఇంట్లో పనులు ఏదో ఒకటి చేయాలి. ఇక్కడైతే మళ్ళీ రోజు మార్నింగ్కి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే నానబెట్టేశాను పిల్లల కోసం. అయితే ఈరోజు అన్నం తింటామన్నారు, నిన్న చపాతి తిన్నారు కదా, ఇంక ఈరోజు అన్నం తింటామన్నారు. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టేస్తున్నా. ఇంకా మినపగుండ అయితే అంటే నా చేతికి ఏదో అవైలబుల్గా ఉంటే దాంట్లోనే నానబెట్టేస్తాను, ఇదే కావాలి అని ఏం లేదు. ఒకవైపు అయితే ఇంక ఇద్దరికి ఫస్ట్ అయితే పాలు వేడి చేసి ఇచ్చేసా. ఇక వీళ్ళైతే కొంచెం పాలు తాగుతున్నారు, నేనైతే ఇంకా డికాషన్ పెట్టుకుంటున్నా. నాకు పాలు తాగడం అంటే అంత ఇష్టం ఉండదు. అంటే మా అమ్మోళ్ళ ఇంట్లో 4-5 బర్రెలు ఉండేటి, అప్పుడు అవి పాలు అవి పెరుగు తిని నాకు ఈ ప్యాకెట్ పాలు అంటే అంత ఇష్టం అనిపించదు అనమాట. ఇక్కడైతే నేనేం చేస్తున్నా, పల్లీలు వేపుతున్నా ఒకవైపు. ఇంకా పల్లీలు వేగే లోపల మనం మిర్చి తొలిమెలు తీసి కడిగి పెట్టేసినాం అనుకోండి, ఇంకా అదే ప్యాన్ ఎలాగో హీట్ అయి ఉంటుంది కదా, మనకి తొందరగా వేగిపోతాయి అనమాట. పావు కిలో మిర్చి 30 రూపీస్ అంట, అమ్మ అనిపిస్తుంది. ఇంకేం టిఫిన్ చేసి పెట్టగలం.
నేనేమని ఆలోచిస్తున్నా అంటే చూడాలి, ఇంట్లో ఉండి చేసుకోగలిగే వర్క్ ఏమైనా ఉంటే చూడాలి. ఎందుకంటే ఒకరోజు వర్షం పడట్లేదులే అని చెప్పేసి టిఫిన్ పెడితే మళ్ళీ 2-3 రోజులు వర్షం పడుతుంది. సరే వర్షం పడుతుంది కదా అని ఇంటి దగ్గర ఉన్నామనుకోండి, మామూలుగా వర్షం పడుతుందని ఒక రోజు రీజను, 2 రోజులు ఇంట్లో వర్క్ ఏదన్నా ఉంటుంది, లేదంటే మూడో రోజు మనకి బద్ధకంగా అనిపించడం, ఇటు ఏదో ఒక రీజన్స్ వస్తూనే ఉన్నాయండి. నార్మల్గా మగవాళ్ళు బయటికి వెళ్ళి అంటే బిజినెస్ కానీ వర్క్ కానీ లేదంటే జాబ్ ఇలా ఏదో ఒకటి చేయడానికంటే వాళ్ళకి పెద్ద అంటే అన్నీ చూసుకోరు అని కాదు, కాకపోతే లేడీస్ అంతా ఇవన్నీ చూసుకొని బయటికి వెళ్ళి పని చేయాలి అని ఏమి ఉండదు కదా. మామూలుగా పిల్లలు కానీ ఇంట్లో వర్క్ కుకింగ్ కానీ ఇవన్నీ ఆడవాళ్ళు చూసుకొని ఒకవేళ ఏదన్నా పని చేయాలంటే తర్వాత ఆప్షన్ వీళ్ళ మనం వెతుక్కుంటాం. అదే మగవాళ్ళు అంటే అట్లా కాదు, ఏంటంటే టక్కున ఏదైనా వర్క్ వెళ్ళాలంటే వాళ్ళకి ఇంకా ఈ వర్క్ గురించి ఆలోచించవచ్చు, ఇల్లు పిల్లలు ఇదంతా ఉండదు కదా. కానీ ఆడవాళ్ళం అట్లా కాదు కదా, ఒకవేళ ఏదన్నా బయటికి వెళ్ళి లేకపోతే ఏదన్నా చేయాలి అంటే ఇటు పిల్లలు తిన్నారా లేదా, లేకపోతే వీళ్ళకి భోజనం ఏమంటారు బట్టలు రెడీ అవ్వాలి, స్కూల్కి రెడీ అవ్వాలి, యూనిఫామ్స్ రెడీ ఉండాలి, ఇంకోటి స్నాక్స్, ఇవన్నీ మైండ్లో చాలా ఉంటాయి. తినకపోయినా ప్రాబ్లమే, తిన్నా ప్రాబ్లమే. అట్లా మళ్ళీ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే జలుబు అవ్వడం, జ్వరం అవ్వడం, ఇలాంటివి ఏవో ఒకటి రానే వస్తూనే ఉంటాయి.
కాబట్టి అందుకే నేను ఇంట్లో ఉండి ఏమన్నా చేయగలిగే వర్క్ ఏమన్నా చూద్దామా అని ఆలోచిస్తున్నా. మీరైతే నాకు కామెంట్ పెట్టండి, మీ మైండ్ ప్రకారం మీరు ఏం ఆలోచిస్తున్నారు అంటే నాకు ఏ వర్క్ అయితే సెట్ అవుతుంది ఇంట్లో ఉండి చేసుకోగలిగేలాగా మీరైతే కామెంట్ పెట్టండి. నేను ఒకటి ఆలోచిస్తున్నా, నెక్స్ట్ వీడియోలో అయితే అది ఎలా చేయాలో ఏమా అని కూడా నేను చెప్తాను అనమాట. కాకపోతే మీరు ఒక్కటి ఏంటంటే మీకు ఈ వర్క్ సెట్ అవుతుంది అంటే చాలామంది చూస్తుంటారు కదా, అదే కొంతమంది అయినా నా దృష్టిలో చాలామంది 100 మెంబర్స్ చూసినా సరే నా దృష్టిలో చాలామంది. అయితే ఆ చూసే వాళ్ళు మీకు మీ ఆలోచన ప్రకారం ఇలా చేస్తే మీ వర్క్ మీకు బాగుంటుంది అని అయితే మీరు నాకు సలహా అయితే ఇవ్వండి. నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. 100 మెంబర్స్ ఏమో అయింది ఇక్కడ, 100 మెంబర్స్ చూసినా సరే మీరైతే నాకు కామెంట్ చేయండి. చూడాలి ఏంటంటే ఓకే టిఫిన్ అంటే అస్సలు మానేస్తా అని చెప్పట్లేదు, కాకపోతే సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు టైం ఎంతో తెలుసా అండి, చాలా అర్ధరాత్రి అవుతుంది. ఇప్పుడు పిల్లలు నిద్రపోయినారు, ఇప్పుడు వీడియో తీసుకోవడానికి ఈ టైం కుదురుతుంది అనమాట. అంటే ఏ సౌండ్ లేకుండా నా వాయిస్తోనే వచ్చేలాగా వీడియో. ఇంకోటి ఏంటంటే వీలును బట్టి ఒకటి, ఇంకోటి మనకేంటంటే మనకి చేయాలి అనిపించిన రోజు ఏదో ఒక అడ్డంకులు ఎదురే అవుతూ ఉంటాయి. ఒకవేళ అన్నీ చేయగలం అన్న రోజు మనకి చేత కాదు, అవునా కాదా? ఒకసారి మీరైతే నాకు కామెంట్ చేయండి, నేను ఏ వర్క్ అయితే బెటర్ అనిపిస్తుంది ఇంట్లో ఉండి ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ చేయగలిగేటివి ఏదైనా ఉంటే మీరు నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా ఆ విషయం ఆలోచిస్తా. Thank you for watching. Bye bye.